మామ మీరు పక్కన.
ఈ తెలుగుదేశం
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వదిలాలి.
జై జనసేన, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.
ఓకే, రెడీనా? ఈరోజు ప్రొద్దుటూరు టీచర్స్ కాలనీలో సుమారు వంద కుటుంబాలు ప్రవీణ్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో, ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఆయన తెలుగుదేశం పార్టీ యందు అభిమానం పెంచుకొని రాష్ట్రంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా రాష్ట్రం అంధకారం అయిపోతుంది, అప్పుల ఆంధ్రప్రదేశ్గా అవుతూ ఉంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనే ఆయన ఆలోచించి మాతో అందరితో సంప్రదించిన తర్వాత ఇక్కడ నేను ఒక సమావేశం ఏర్పాటు చేస్తాను, అందరితో కూడా ఇటు చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక నూరు మంది కుటుంబాలను తెలుగుదేశం పార్టీలో చేర్పించేదానికి మొన్నటి దినం రెండు రోజుల కిందటి నా దగ్గరికి వచ్చి మన పిల్లయ్య మేము అందరం కలిసి మాట్లాడిన తర్వాత ఆయన ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చదువుకునే వ్యక్తిగా ఆయన వ్యాపారస్తుడిగా మరి విపరీతమైన అప్పులు తెచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ను అప్పుల రాష్ట్రంగా మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని, మరి ఎట్లయినా ప్రభుత్వాలను మార్చాలనే ఒక ఆలోచనతో ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకునేందుకు ఆయనకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మరి భవిష్యత్తులో కూడా ఇంకా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టీచర్స్ కాలనీలోను ఈ ప్రాంతంలో అంతా కూడా మరి పార్టీని మేమందరం బలోపేతం చేసి మంచి రిజల్ట్ ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే గారికి ఎవరు గెలబడిన నిలబడిన అభ్యర్థిని జెండా ఎగరవేస్తాం. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. మరి వైఎస్ఆర్సీపీ మీద విపరీతమైన ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను ప్రజల దృష్టికి తీసుకొని పోయి ఇక్కడ తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం.